హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే పొద్దు పొద్దునే పూరీలు చేసుకున్నాం అనమాట. రాత్రి అయితే వర్షం పడిందండి, ఇంక మళ్ళీ అప్పుడే ఎండ కాస్తుంది. ఇంకా ఏదైతే మేమైతే పూరి చేసుకోవాలనుకున్నాం. ఇలా మొన్న చపాతీ పిండి కొనుక్కొచ్చాం అనమాట. బయట అయితే 30 రూపాయలు అంటారు 2 పూరీలు. అందుకని చెప్పేసి అయితే ఏదో తినాలనిపిస్తుంది అని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ, నేను, బాబాయ్ ముగ్గురమే కదా, కొంచెం పిండి పోసుకొని కలుపుకుంటూ చేసుకోవచ్చు కొట్లో కొనుక్కొచ్చే కన్నా. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు నేనైతే పిండి కలుపుతున్నాను. మా అమ్మ అయితే కూరలోకి కావాల్సిన ఇంకా ఆనియన్స్ కట్ చేస్తూ ఉంది. ఎలా పిస్తాం అనేది, ఎలా చేస్తాం అనేది మా స్టైల్లో చూపిస్తాం, చూసాము.
ఎలా బిస్కెట్
పిండి ఇదిగోయ్యా,
ఎలా కలుపుతాం అనాలి.
పెద్ద మొక్క పెట్టు, చాలు. తగినంత పిండి పోసుకోవాలి. సరిపోయింది. సాల్ట్ ఏది? దీంట్లో అలానే సాల్ట్ వేసుకున్నాం, సరిపడంత సాల్ట్ టేస్ట్కి. ఇలా వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసి
నిద్రపోయావా? సందకండ పోయినా
దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాం.
పని చేయడం కన్నా ఇంటికా ఉండటం బో భారం అసలు.
మిక్సీని పోయేద్దాం పండి చూసేద్దాం మరి.
సరే, నన్ను మా అమ్మ బాగా అయితే ధరంపూర్ నడిచిపోయి నడిచేస్తారా?
చిన్నప్పుడు
చిన్నప్పుడు కాదు, ఇప్పుడు నడవాలి.
ఇప్పుడు నడిచి.
నడిచినామంటే బండి మీద పోయి వస్తారు.
అయితే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయి, మీకు తెలిసి ఉంటుంది కదా, మా అత్తది కూడా ఈ ఊరేనండి. అయితే చిన్నప్పుడు ఇక్కడ అన్ని ప్లేసులు మా అత్తకి తెలిసినాయి. అయితే మా చేనుకి వెళ్ళి కూడా ఎప్పుడు బరువులకి వెళ్తూ ఉంటారంట. సో అందుకని చెప్పి ఇప్పుడు ఇంటికాడ ఊరకుండా వదిలి అటు పోయిద్దాం పాండి, చూసి వద్దాం మొత్తం మా చిన్నప్పుడు ప్లేస్లు అన్నీ తిరిగి వద్దాం అని అంటుంది మా అత్తయ్య గారు. అయితే ఇప్పుడు
అలానే ఆయిల్ పోసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని పిండి కలుపుకుంటా ఉన్నాం. బయటకా
ఆపుతా చెప్పు, అంత కలిపి నాకు చెప్తాను.
ఇట్లా కలుపుకుంటా ఉన్నాం కదండి. మా అమ్మ కూడా ఆనియన్స్ పై తోలిస్తూ ఉంది. ఈ పిండి అంతా మొత్తం కలుపుకున్న తర్వాత చూపిస్తాను. ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి ముద్ద, ఇదంతా ముద్ద అయ్యేటట్టుగా.
అదిగోండి, మేమైతే కలుపుకొని ఒకసారి ముద్దలు చేసి పెట్టుకున్నాం అనమాట, లేట్ అయిందని చెప్పేసి. ఇప్పుడు టైం 7:30 అయిందండి. ఇంకా తొందర తొందరగా చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా గబగబా చేస్తున్నాము. ఆనియన్స్ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇంక నానబెట్టుకొని ముందు వాటిని కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం. కర్రీ అయిపోయిన తర్వాత ఇంక పూరీలు చేసుకొని తిందాం. ఇట్లా మెత్తగా ఉండాలి, చూపిస్తాను. ఇలా మెత్తగా ఉంటే బాగా వస్తాయి పూరీలు. దీని మీద ఒక అరగంట మూత పెట్టుకున్నాం, అంతా నానిపోతాయి.
అంతవరకైతే కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడైతే ఉల్లిపాయ కుర్మా చేయబోతున్నాం. పూరీ కర్రీ అయితే మనం ఆనియన్ కర్రీ చేయబోతున్నాం. బాగుంటుంది.
అప్పుడు అడు చేసుకున్నాం కదా, నేను చూపించాను కదా చపాతీలు వాటిలో కావాల్సిన కట్ చేసుకుంటున్నాం అని చెప్పేసి. చపాతీలు చేసుకోవడం కూడా అయిపోయాయి. చేయటం కాదు, పిండి పీసుకు మధ్యలో పక్కన పెట్టేసాం అనమాట. ఇప్పుడైతే కర్రీలోకి అలానే మేము క్యారెట్ కూడా వేసుకుంటున్నాం. అదిగో ఆనియన్ కర్రీ, క్యారెట్,
ఆనియన్స్,
టొమాటో నచ్చుతున్నాయి, క్యారెట్, టమాటాలు వేయడం అది
టొమాటోలు వేయాలి.
అది అలా శుభ్రంగా శుభ్రం కడిగా.
కట్ చేసుకొని కొంచెం అల్లం ముక్క వేసుకోవాలి దాంట్లో. కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి మిస్ అవ్వకుండా. సరేనండి, ఇంక ఇప్పుడైతే కర్రీ చేయబోతున్నాను అనమాట. కర్రీలో ఇంకా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. అదిగోండి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకోవాలి, పోపు గింజలు.
ఎడమ
అలానే కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు అవన్నీ వేసుకున్నాక క్యారెట్ అలానే ఉల్లిపాయ వేసుకున్నాం.
అదే తగ్గండి దొంగలు తగ్గ.
మొత్తం బాగా కలుపుతాను. దాని మీద మూత పెట్టుకున్నాం ఇంకా. సరేనండి, ఇంకా అలానే దాంట్లోకి తగినంత పసుపు యాడ్ చేసుకున్నాం.
అన్నా
పసుపు వేసుకొని మూత తీసిన తర్వాత అయితే ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత ఆనియన్స్ అయితే ఒక 50% అయితే మగ్గుతూ ఉంది. అలానే దాంట్లో టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకున్నాం కదా, వీటిని కలుపుకున్నాం
ఇది చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు.
ఓకే. అలానే ఇది ఏంటంటే గోధుమ పిండి అండి. గోధుమ పిండి వాటర్లో వేసుకొని కలుపుకుంటే గ్రేవీగా వచ్చింది అనమాట.
శనగపిండి అయినా కలుపుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు.
గుజ్జుగా వచ్చింది ఏది కలుపుకున్నాం.
మీకు ఏది రెండు ఉంటే రెండు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవచ్చు, ఏం కాదు. అది కలుపుకొని కొన్ని విడిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకుందాం. ఇలా పోసుకుంటే ఇంక ఉడికే కొంది గ్రేవీ అయిపోయిద్ది.
అంచులంటి
మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు.
ఇప్పుడు
అండి ఇదిగోండి ఇంకా ప్లేట్ మీద రుద్దుతున్నాను అనమాట. ఇంకా నాకు చపాతీలు చేసుకునేది అయితే లేదు, కాని రాలేదు. ఇదిగోండి రొట్టెలు కూడా బాగా మెత్తగా ఉన్నాయి. నేను చేసేది అయితే మా అమ్మ చూపించింది. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
అబ్బాయికి ఉంటాయి.
ఒక టైం అవుతుంది కాబట్టి రెండు రెండు చేసుకున్నా. ఇంక రెండు తగ్గి ఈ మధ్యలో పిండి ఉందా లేదా అని చూసుకొని పూరి అయినా చపాతీ అయినా ఇలాగే చేసుకోవచ్చు. ఇంకా పక్కన పెట్టుకున్నాం. ఇది కూడా అంతే సరిపోయింది. పై పిండి ఉంటే ఇంక ఇట్ట ఇట్ట ఎదిరించుకొని ఇట్లా
డబుల్ ఫోల్డింగ్ చేయవా? అంతేనా? ఇంకా ఇటు పొంగుతాయేమో, పొంగమేమో.
అటు చేయమంట. పోయినసారి మనం ఇలా కాదు
పెట్లా చేస్తామే.
ఇట్టా.
ఎందుకు కానీ.
అదే బుజ్జి, పెట్టా బుజ్జి.
సరేనండి. ఇంకా ఈ పూరి పొంగాలనుకుంటే మామూలుగా ఇలా కొంతమందికి పొంగదనమాట. అలా తప్పుడు ఏం చేద్దాం, దీన్ని పెట్టలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ముందు ఇది వేసుకొని దానిపైన లేయర్ వేసుకోవాలి. దాని మీద ఇది వేసుకుందాం. పొడిపిండి తీసుకొని దీన్ని మళ్ళీ రుద్దుకుందాం.
చాలు చిన్నది. చాలు ఇంకేసి.
సరే, దీన్ని మళ్ళీ ఇంకో పూరి చేస్తాం. గబగబ చేసుకుంటే తినేయచ్చు.
దీన్ని కూడా అలానే. ఇలా చపాతీలు చేసుకున్న బొంగుతాయి, ఇంకా అలానే పూరీలు చేసుకున్న బొంగుతాయి. ఇదిగోండి, ఇలా చేసుకుంటే కయ్య బొంగుతాయి పూరి. ఇంకా గబగబా చేస్తే పూరీలు తినటం కూడా అయిపోయింది. టైం అవుతుంది, టిఫిన్ టైం.
రౌండ్గా చేసే మామూలుగా.
దీనైతే రౌండ్ షేప్లోనే చేసుకుందాం. ఎలా చేసుకున్నా బొంగుతాయి, ఎలా చేసుకున్నా బొంగుతాయి. ఇలా ఎందుకు అది నాకు పెట్టుకున్నది, నాకు రెండు రెండు గీతలు ఉన్నది నాకు ఆగిపోయింది.
ఇది నక్కే. ఏది?
ఇంకా ఒక పక్క పూరీలు కూడా కాల్చుకుందాం. ఆయిల్ హీట్ అయింది, పొంగిద్దో లేదో చూద్దాం. గిల్లు మాకు పొంగుతుంది. అదిగోండి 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 అదిగోండి, పొంగుతుంది పొంగుతుంది, పొంగింది పొంగింది పొంగింది,
అటు జరుగు మాయ. చిన్నగా ఎంత?
పొంగేసింది మన పూరి. జాగ్రత్తగా ఉండాలి దీని కాడ. మా కాడ మరీ చిన్నది లేదండి, చిన్నది ఉండాలి కానీ ఇంకా అన్నం గింట ఉండాలి కదా ఇలాంటి చిన్నది. అత్తమ్మ వాళ్ళు చేసుకోవాలనుకో అన్నం గింట. అదిగోండి పొంగించి చూసారా? ఇంక ఇలానే మొత్తం పొంగించుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, మా బావ వచ్చాడు అనమాట అండి క్యారేజ్లో. ఇంక ఇడ్లీ తీసుకొని వచ్చాడు. మాకైతే టిఫిన్ చేసిందంట అక్క వేయాలా, చూపిస్తాను చూడండి. కింద అదిగోండి దీంట్లో చట్నీ పంపించింది. అదిగోండి ఇంక ఇడ్లీ కూడా పంపించేసింది. ఇంక బాగా బయట ఉన్నాడు, చూపిస్తాను. అదే నిన్న ఏదో బిర్యానీ చేశారంట, అది కూడా తెచ్చిచ్చాడు బావ. బయట ఉన్నాడు, చూపిస్తా. బావా టిఫిన్ పంపించింది అక్కాయ్.
పంపించి తీసుకున్నావా ఇడ్లీ?
తీసుకుని ఆ పూరీలు ఆగుతున్నా, ఉండు తినిపోదు కానీ.
నేను తిన్నా, టిఫిన్ చేసేలా కానీ టిఫిన్ చేసి వెళ్తా.
ఉండు, రెండు పూరీలు అన్న తినిపోదు కానీ.
తిన్నామా?
తిన్నారా? ఏసు బాబు కన్నా తీసుకుపోదు కానీ ఉండు, రెండు చేస్తున్నా, ఒక 5 నిమిషాలు కూర్చో, క్యారేజీలో పెడతా.
పెట్టు మరి.
ఇంకా ఏసు బాబుకి పూరీలు అంటే ఇష్టం అండి, ఇంకేం అంతగా తింటే పూరి ఇష్టంగా తింటాడు. ఇప్పుడే చేస్తుంది, ఇంక రెండు పెట్టి పంపిస్తే ఏసు బాబు తింటాడు. ఇంకా అందరు పూరి అయితే వేడంటారు కదా, ఇంకా పూరి అంటే మామూలుగా బయట చేసి అయితే వేడండి. ఇంకా వాడిన ఆయిలే వాడతారు. ఇంకా అలానే మైదా ఈ పిండి వేస్తూ ఉంటారు. మేమైతే ఇంట్లోనే కదండి, అందుకే రెండే తింటున్నాను. మైనగా వేడని తెలుసు కానీ రెండు అంటే రెండు కంటే ఎక్కువ తినవు, ఏదైనా తినాలనిపించింది ఇవాళ. అంతే కదా, వేడి ఉండదు ఇంట్లో అయితే.
అంతే.
చెప్పవేంది?
మా పైపెచ్చి మేము వాడేది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. అది
పొంగుతున్నాయండి పూరీలు. పొంగ పొంగ పొంగవేమో అనుకున్నాం, పొంగేసినాయి మొత్తానికి. డబల్ ఫోల్డింగ్ చేసామన్నమాట దీన్ని. అది
అందుకే బాగా.
ఇలా చేసి కర్రీ అయిపోయిందా? అదిగోండి మన కర్రీ అండి. ఇంకా అలానే దీంట్లో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని తిప్పుకున్నాం. ఇంకా ఎందుకంటేనండి మేము ఇలా అది మసాలా లేకుండా చేసింది, భవ్య లేదో ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట వేసింది దీంట్లో.
అల్లం వెల్లుల్లి కూడా వేయాలి, ఉత్తి అల్లం.
ఉత్తి అల్లం పేస్ట్ అనమాట. చూడండి ఎలా వచ్చిందో. 30 రూపాయలు అనమాట. ఎంత కర్రీ, 2 పూరీలు. చూసారా మా ఇంట్లో చేస్తే ఎలా వచ్చిందో. ఇంకా బాగా వెయిట్ చేస్తున్నాడు. ఇంకా తొందరగా ఇంకా 2 పూరీలు ఇంకా పెట్టేసి ఏసు బాబుకి పంపించా పోతాడంట. తినమంటే తిని టిఫిన్ తినే వచ్చానని చెబుతున్నాడు బావ. సరే బాబు పెడుతున్నా.
పెట్టేసి.
కర్రీ 2 పూరీలు కూడా పెట్టేసాను. టిఫిన్ చేశానంటే కేసు బాబు అయినా తింటాడు. ఇది సుహాసిని ఒకటి, ఏసు బాబు ఒకటి. తక్కువేనమాట చేసింది. ఇంకా వేస్ట్గా ముగ్గురు మనుషులకు టిఫిన్ మిగిలి మొన్న కూడా 2 ఇడ్లీ పడేసామని చెప్పేసి అయితే మొయినగా చేసుకున్నాం. ఇది వెళ్ళి బావకి ఇచ్చేద్దాం. అయిపోయింది బావా, ఇది జాగ్రత్తగా ఏసు బాబుకి తింటా.
సరే.
అండి ఇంకా పూరీలు కాలటం కూడా అది అయిపోక వచ్చింది అనమాట. పొంగుతూ ఉన్నాయి మామూలుగా చేసినవి కూడా. మేము పొంగమేమని అనుకొని డబుల్ ఫోల్డింగ్ చేసాం, అయినా కానీ పొంగుతూ ఉన్నాయి.
ఒక పూరీలు చేసుకున్నాం కదా, తినేటప్పుడు చూపిస్తాను, చూసేయండి మిస్ అవ్వకుండా.
చేసా. ఓకే,
వాళ్ళు ఏం తినండి అనుకోవాలి ఎదురు.
తేపాలో సట్లు ఎందుకు ఇన్ని పెట్టినావు?
ఇది బాగా ఇడ్లీ తెచ్చాడు, ఇదేం పూరి, అది పూరి కూర, ఇంక వాటర్ అనమాట.
సరే పెట్టే మరి ఇంకా.
ముందు ఇడ్లీ
సరే ఏ ఒకటి ఆ చెమ్ము తీసుకో, ఒకటి అది చెమ్ము తీసుకో. చూసాను తెపాలండి అయ్యండి పూరీలు.
అంటే పొంగేలేక అన్నాయి,
రెండు రెండు కావాలి.
నువ్వు తినలే మా పెద్ద బుజ్జి.
చాలా అమ్మ తింటే కక్కుని.
అందుకే రెండు చాలు. అది తీసుకో.
ఏం ఎట్లా తిను.
మూడు. ముందు ఇడ్లీ టేస్ట్ చేద్దాం. ఎట్ట అనేది ఇడ్లీ టేస్ట్ చెప్పాలి ముందు, ఎట్ట మక్కాయ చేసి పంపించింది. పట్టమా చట్నీ.
చట్నీ సూపర్, చట్నీ సూపర్ ఉంది.
చట్నీ సూపర్, ఇడ్లీ ఇంకా సూపర్.
ఆ తెపాలు.
చట్నీ బాగానే చేస్తుంది.
చట్నీ బాగుంది కదా.
ఇప్పుడు మన ఐటమ్ పూరి.
పూరి పెట్ట ముందు రెండు తిన్నా.
నీకు
దీంట్లో టేస్ట్ చెప్పొద్దు, తర్వాత వేసుకుంటా.
వేసుకోమ్మ నీ ప్లేట్ నువ్వు.
నువ్వే కదా నోట్లో పెట్టమందా.
కింద పోనీ పాటలు
ఏ నిదానంగా తింటుంది మా అమ్మ ఇడ్లీ మరి.
ఇదే తింటామా? తినలే,
సరే నేను ఇంక పూరి టేస్ట్ బాగా పెడదాం. ఎట్టుందో చూతారు తిన్నాను ఇంకా.
సూపర్ ఉంది. చిన్నది మట్ట పెట్టు,
ఇంకా చిన్నగా వద్దు. అటు చూడు, ఇట్రా అటు చూడు. తమ్ముడే మళ్ళీ దిక్కలేదని మళ్ళీ పెట్టించుకుంటావు నువ్వు. నేను తినద్దు. ఒకసారి చిన్నది పెడతాడు చూడు. అటు చూడు, నువ్వు చూడవేంది?
అవసరం లేదు నాకు.
అది అమ్మ పూరి చేసుకుని
కొద్దిగా పెట్టు నోట్లో. అంతెందుకు పెట్టావు? నా ముట్టుకుంటాం తల్లి అట్టే తింటావు.
నోట్లో పాత్ర దొరికినట్టు దొరుకుతుంది పద్దాగా.
సరేనండి, ఇప్పుడు దాకా చూసారుగా సరదా సరదా సరదాగా అయితే ఇంకా చాలా వీడియోస్ వస్తాయండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.